ఎవరు అని అరుస్తూ ముందుకు చూసి ఒక్కసారి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకున్నాడు. ఆదిత్య వరుణ్ దగ్గరికి వెళ్ళి వరుణ్ మొహం ఎదురుగా తన మొహం ఉంచి, హలో, నేను ఆదిత్యాని, కొంచెం నిద్ర మబ్బు వదిలి లేచి హ్యాండ్ వాష్ చేసుకొని భోజనం చెయ్యండి, మీకోసం లంచ్ తీసుకొని వచ్చాను అని అంటూ వరుణ్ మొహంలోకి సూటిగా చూస్తూ ఉన్నాడు. వరుణ్ కాసేపు వాడి ముద్దు మొహాన్ని అలానే చూసి ఏదో గుర్తుకు రావడంతో ఫాస్ట్గా వాడి చేతిని పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఆదిత్యకి వరుణ్ అలా చేయడంతో విపరీతమైన కోపం వచ్చి, ఏ ఏం చేస్తున్నారు మీరు, నన్ను వదలండి అని గింజుకుంటూ ఉన్నాడు. కానీ వరుణ్ వాడిని ఎక్కడికి పారిపోనివ్వకుండా వాడి చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని, రేయ్ పిల్ల పిడుగా, మేము రోడ్డుపై డాగ్ని చూసుకోకుండా డ్రైవ్ చేస్తే మాకు క్లాస్ పీకావు, మరి నువ్వు మా పర్మిషన్ లేకుండా మా టెంటులోకి వచ్చావు, నిన్ను ఏం చెయ్యాలి అని అంటూ ఆదిత్యాని గట్టిగా పట్టుకున్నాడు. ఆదిత్య వరుణ్ చేతిలో నుంచి విడిపించుకోవడానికి కాళ్ళు చేతులు అటూ ఇటూ ఊపుతూ నన్ను వదులు అని అరుస్తూ ఉండగా ఆదిత్య కాళ్ళు ఊపడం వల్ల సోయి లేకుండా మరోవైపు తిరిగి పడుకున్న రాహుల్ బ్యాక్ సీట్పై గట్టిగా ఆదిత్య కాలు తగలడంతో అంతవరకు గుర్రు పెట్టి నిద్రపోతున్న రాహుల్కి మెలకువ వచ్చి, ఎవర్రా నన్ను తన్నింది అంటూ లేచి కూర్చొని పక్కకు తిరిగి చూశాడు. తన పక్కన కూర్చొని ఉన్న వరుణ్ ఒడిలో బుల్లి ఆదిత్యాన్ని చూడగానే రాహుల్ నిద్రమత్తు పూర్తిగా వదిలింది. ఆదిత్య వరుణ్ ఒడిలో నుంచి పైకి లేవడానికి ట్రై చేస్తూ రాహుల్ వంక చూస్తూ, ఓయ్ పెద్ద బచ్చా, ఇతడిని నన్ను వదలమని చెప్పు, లేదంటే మా జేజీని పిలిచి మీ ఇద్దరిని తన కర్రతో కొట్టమని చెప్తాను.
అని అరుస్తూ ఉన్నాడు. రాహుల్ ఆదిత్య మాటలు విని, ఇది మరీ బాగుందిరా, నిన్ను పట్టుకుంది వాడు, వాడిని కొట్టించు, మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు? అది సరే కానీ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? మమ్మల్ని ఫాలో చేస్తూ వచ్చావా ఏంటి అని రాహుల్ అడుగుతూ ఉంటే అప్పటికి ఆదిత్య అల్లరిని భరించలేక వరుణ్ వాడిని వదిలేయడంతో ఆదిత్య వరుణ్ ఒడిలో నుంచి పైకి లేచి వరుణ్ వంక కోపంగా చూస్తూ ఉన్నవాడల్లా రాహుల్ మాటలు వినగానే ఆదిత్య రాహుల్ వంక తల తిప్పి గుర్రుగా చూస్తూ, నేను మిమ్మల్ని ఫాలో అవుతూ ఎందుకు వస్తాను? మీరే మా ప్లేస్లో టెంట్ వేసుకొని ఉన్నారు అని కోపంగా అన్నాడు. ఏంటి మీ ప్లేసా అని ఆశ్చర్యంగా అన్నాడు రాహుల్. అవును, ఇది మా ల్యాండే. మిమ్మల్ని ఇక్కడ ఉండనివ్వమని సర్పంచ్ తాత మా జేజీకి చెప్పాడు అట కదా. అలాగే మీకు భోజనం పెట్టమని కూడా చెప్పాడు అట. అందుకే మా జేజీ మీకోసం టిఫిన్ బాక్స్ పంపించింది. అది ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఈ టెంట్ క్లోజ్ చేసి ఉంది. నేను మిమ్మల్ని బయట నుంచి పిలిచాను, కానీ మీరు అస్సలు పలకలేదు. అందుకే టెంట్కి ఉన్న జిప్ తీసుకొని లోపలికి వచ్చాను. నేను మీకోసం కష్టపడి క్యారేజ్ తీసుకుని వస్తే ఇతనేమో నన్ను లాగి గట్టిగా పట్టుకున్నాడు అని వరుణ్ వంక కోపంగా చూశాడు ఆదిత్య. వరుణ్ వాడి మొహం వంక చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ, రేయ్ అది సరే కానీ నువ్వేంటి స్కూల్ నుంచి ఆఫ్టర్నూనే ఇంటికి వచ్చావు? స్కూల్కి మధ్యాహ్నం డుమ్మా కొట్టావా ఏంటి అని తన కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ, నేనేం స్కూల్కి డుమ్మా కొట్టలేదు. ఈరోజు వీకెండ్ కదా, మా స్కూల్ హాఫ్ డేనే ఉంటుంది. కానీ మీరు ముందు లంచ్ చేయండి, ఫుడ్డు చల్లారిపోతుంది. ఇక నేను వెళ్తున్నాను అని చెప్పి వెనుకకు తిరుగుతూ ఉంటే వరుణ్కి ఆదిత్య వెళ్తాను అంటే మనసుకి ఏదోలా అనిపించడంతో వెంటనే రియాక్ట్ అవుతూ ఆదిత్య చేతిని గట్టిగా పట్టుకొని, రేయ్ పిల్ల పిడుగు, మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే ఇలానే వాళ్ళకి లంచ్ పెట్టి వాళ్ళని వదిలేసి వెళ్తారా చెప్పు? వాళ్ళు తినే వరకు వాళ్ళకి కంపెనీ ఇవ్వాలి అని తెలియదా నీకు అని ఆదిత్య వంక చూస్తూ అన్నాడు. ఆదిత్య వరుణ్ వైపు తిరిగి, హలో, మీరు మా ఇంటికి రాలేదు, అలాగే మీరు మా చుట్టాలు కూడా కాదు, అలాంటప్పుడు నీకు నేనెందుకు కంపెనీ ఇవ్వాలి అని తన నడుముపై రెండు చేతులు వేసుకొని వరుణ్ వంక చూస్తూ అన్నాడు. రాహుల్ ఆదిత్య సమాధానానికి, అబ్బో ఈ పిల్ల పిడుగు చాలా తెలివైనవాడు అని మనసులో అనుకుంటూ ఉంటే వరుణ్ ఆదిత్య వంక చూస్తూ, మేము మీ ఇంటికి రాకపోవచ్చు, కానీ మీ ల్యాండ్లో ఉన్నాము కదా, అలాంటప్పుడు మాకు కంపెనీ ఇవ్వడంలో తప్పేంటి చెప్పు అని అడిగాడు. వరుణ్ అలా అనగానే ఆదిత్య చిన్నగా తన తల కొట్టుకుంటూ, అబ్బా ఇప్పుడు ఏం కావాలి మీకు? నేను మీకు కంపెనీ ఇవ్వాలి అంతేగా, సరే మీరు అన్నం తినే వరకు ఇక్కడే ఉంటాను, ఓకేనా? మీరు ముందు హ్యాండ్ వాష్ చేసుకోండి అని చెప్పడంతో రాహుల్ వరుణ్ టెంట్ జిప్ పూర్తిగా ఓపెన్ చేసి బయటికి వచ్చి తమ కొనుక్కున్న వాటర్ బాటిల్ తీసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ లోపలికి వచ్చి కూర్చొని రాహుల్ ఆదిత్య తెచ్చిన క్యారేజ్ బాక్స్ని ఓపెన్ చేశాడు. అది త్రీ బాక్సెస్ ఉన్న క్యారేజ్ బాక్స్.
అవ్వడంతో రెండు బాక్సుల్లో రైస్ ఉంటే ఒక బాక్సులో కర్రీ ఉంది. రాహుల్, వరుణ్ చెరొక రైస్ బాక్స్ తీసుకొని మరో బాక్సులో ఉన్న కర్రీ ఆ బాక్సులో వేసుకుని తినడం స్టార్ట్ చేశారు. ఆదిత్య కూడా వాళ్ళిద్దరి మధ్యలో కూర్చొని ఆ టెంట్ని పరీక్షగా చుట్టూ చూస్తూ ఉన్నాడు. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే దయచేసి ఒక చిన్న లైక్ చేసి, అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బ్యాక్గ్రౌండ్లో మరీ డిస్టర్బెన్స్గా వస్తే చెప్పండి, ఇక్కడ వర్షాలు కొడుతున్నాయి, సో అందుకే బ్యాక్గ్రౌండ్లో అలా రికార్డ్ అవుతుంది.